Hi everyone, welcome to Digi Loans. ఈరోజు మనం చేసే వీడియో వచ్చేసి Avanse education loan. So Avanse education loan process ఎలా ఉంటుంది, దాని ఎలిజిబిలిటీ ఏంటి, సో అవాన్స్ ఎడ్యుకేషన్ లోన్ గురించి తెలుసుకోనికే మనతో పాటు ఉన్నారు వన్ ఆఫ్ the employee Sanjana గారు. సో సంజన గారితో మనం ఈరోజు అవాన్స్ గురించి తెలుసుకుందాం. హాయ్ సంజన గారు.
హాయ్ గాయత్రి గారు.
సో అవాన్స్ అంటే ఎలా ఉంటుందండి, దాని యొక్క ప్రాసెస్ ఏంటి?
అవాన్స్ అనేది వచ్చేసి మనము చేసేది మాస్టర్స్. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి education loans ఇస్తాము. సో, వాళ్ళకి వచ్చేసి మనకేంటంటే వాళ్ళ ప్రకారంగా వాళ్ళకి ఎలా కంఫర్ట్ ఉంటుందో, సో, దాని ప్రకారం తీసుకొని మనం చేస్తాం. లైక్ వాళ్ళ అకాడమిక్స్ బేస్ చేసుకొని, సిబిల్స్ బేస్ చేసుకొని, వాళ్ళ ఇన్‌కమ్ బేస్ చేసుకొని మనం ప్రాసెస్ చేస్తాం.
సో అవాన్స్ అంటే it's completely సెక్యూర్డా అండి, అన్సెక్యూర్డా, ఎలా ఉంటుంది?
సెక్యూర్డ్, అన్‌సెక్యూర్డ్ ఉంటుంది. అన్‌సెక్యూర్డ్ అనేది పర్టిక్యులర్ కొన్ని కంట్రీస్‌కి మాత్రమే. సెక్యూర్డ్ అనేది పర్టిక్యులర్‌గా ఆల్మోస్ట్ ఆల్ కంట్రీస్‌కి ఉంటుంది. సో, అన్‌సెక్యూర్డ్ వచ్చేసి మనకి USA, Canada, UK, Ireland, Germany, France కానీ, ఆస్ట్రేలియా కానీ ఇవన్నిటికి అన్‌సెక్యూర్డ్ చేస్తాము. సో, దీంట్లో కూడా మనకేంటంటే సిబిల్స్‌లో కానీ, ఏదన్నా అకాడమిక్స్‌లో కానీ కొంచెం తక్కువున్న సిబిల్స్ తక్కువున్న అకాడమిక్స్‌లో ఉన్న దాన్ని బేస్ చేసుకొని మనం సెక్యూర్డ్ చేస్తాము.
ఓకే. సో సంజన గారు, లైక్ కంట్రీ వైజ్ చెప్తారా? లైక్ యూఎస్ఏకి మీరు ఎంత ఫండ్ చేస్తారు, యూకేకి ఎంత ఫండ్ చేస్తారు? అండ్
యూకేకి మనకి బేస్డ్ యూకేకైనా, యూఎస్‌కైనా ఏ కంట్రీస్‌కైనా కూడా బేస్డ్ ఆన్ వాళ్ళ ఎడ్యుకేషన్ కాస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంతుందో దాని ప్రకారంగానే చేస్తాం. అప్ యూఎస్‌కి అయితే మనకి కాస్ట్ ఆఫ్ యూఎస్‌కి మనకి కొన్ని టాప్ కాలేజెస్ ఉంటాయి. సో, దానికి అప్ టు 1 CR వరకు మనం శాంక్షన్ చేస్తాము. So, based on cost of education బట్టి మనము ఫండింగ్ అనేది చేస్తాము.
ఓకే. ఓకే సంజన గారు. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు విద్యార్థుల కాలేజ్ అనేది మనకు ప్రైమ్ లిస్ట్‌లో ఉండాలి ఉండదు. కొందరిది ఉండదు మీ కాలేజ్ లిస్ట్‌లో. అలాంటి వాళ్ళకు కూడా మీరు ఎడ్యుకేషన్ లోన్ చేస్తారా? లేదా లిస్ట్‌లోనే ఉండాలని ఏమైనా ఉంటుందా?
లిస్ట్‌లో ఉండాలి.
ఓకే.
ఇప్పుడు కొన్ని ఏంటంటే మనకి లిస్ట్‌లో ఉన్నా కూడా అది సెక్యూర్డ్ బేసిస్ మీద అండ్ డైరెక్ట్ ఈఎంఐ బేసిస్ మీద వెళ్తుంది.
ఓకే అండి. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఆస్ట్రేలియాకి అవాన్స్ శాంక్షన్ లెటర్ యాక్సెప్ట్ చేయట్లేదు. లైక్ దాని గురించి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్లీ బేస్డ్ ఆన్ కన్సల్టెన్సీ ఉంటుందది.
ఓకే.
సో, ఎందుకంటే మా దాంట్లో ఆస్ట్రేలియాకి కూడా ఫండింగ్ ఇస్తాము. సో, అవాన్స్ అనేది ఆ శాంక్షన్ లెటర్ కన్సల్టెన్సీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
అండ్ ఆస్ట్రేలియా ఎంబసీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో, దానికి మనం బేస్ చేసుకొని డైరెక్ట్ డిస్బర్స్‌మెంట్ చేస్తాం. శాంక్షన్ లెటర్ ఇవ్వకుండా డైరెక్ట్ డిస్బర్స్‌మెంట్ చేసి, సో, ఫండ్స్ అనేది రిలీజ్ చేసి, ఆ ఫండ్స్ అనేది వాళ్ళు డైరెక్ట్ అకౌంట్‌లో చూపించుకోవచ్చు.
ఓకే. ఓకే. అండ్ వీళ్ళ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది?
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది వాళ్ళ
లైక్ కంట్రీ వైస్ చేంజ్ అవుతుంటుందా? లేదా ఒకటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందా?
లేదు. బేస్డ్ ఆన్ వాళ్ళ సిబిల్స్, అకాడమిక్స్, ప్రొఫైల్ చూసుకొని ప్రొఫైల్ టు ప్రొఫైల్ ఉంటుంది.
ఓకే.
సో, కొన్ని టాప్ కాలేజెస్ కానీ ప్రొఫైల్ బేస్డ్‌లో కానీ మనం ఏంటంటే చూసి ఇస్తాము.
ఓకే. సో సెక్యూర్డ్ అంటే విత్ ప్రాపర్టీ అని చెప్పారు. అన్‌సెక్యూర్డ్ అంటే అది మీరు parents income like salaried, self employed వీటిని ఎలా చూస్తారు?
సాలరీడ్ అంటే మ్యాండేటరీగా మనకేంటంటే అప్ టు స్టార్టింగ్ వచ్చేసి 20K above ఉండాలి.
ఓకే.
లైక్ ఇంకా నార్మల్‌గా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళకేంటంటే బేస్డ్ ఆన్ వాళ్ళ వర్క్‌ని బట్టి ఉంటుంది. సో, ప్రాపర్ ఇన్‌కమ్ డాక్యుమెంట్స్ ఉన్నాయంటే సరిపోతుంది మనకి.
ఇన్ కేస్ ఫార్మర్ ఉంటే అండి, వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా education loan provide చేయొచ్చా?
అలాంటి వాళ్ళకి కూడా చేస్తాము.
ఓకే. ఇన్ కేస్ స్టూడెంట్ మంచి మెరిట్ లిస్ట్‌లో ఉంది కాలేజ్, వాళ్ళకి ఇన్కమ్ ప్రూఫ్స్ ఏం లేదు. అలాంటి వాళ్ళకి కూడా అవాన్స్ ఎడ్యుకేషన్ లోన్ వస్తుందా?
ఇన్‌కమ్ ప్రూఫ్స్ ఇన్‌కమ్ ప్రూఫ్స్ అనేది మ్యాండేటరీగా ఉండాలి.
ఓకే.
బట్ వాళ్ళకి ఇన్‌కమ్ తక్కువున్నా కూడా మనం చేసేది బై స్టూడెంట్ ప్రొఫైల్ బేస్ మీద. సో, స్టూడెంట్ ప్రొఫైల్ బేస్ మీద అంటే ఫ్యూచర్ ఇన్‌కమ్ బేస్ మీద మనం ప్రాసెస్ అనేది చేస్తాము.
ఓకే. దీని యొక్క ప్రొసీజర్ ఎలా ఉంటుందండి, మీరు లోన్ అప్లికేషన్ స్టార్ట్ చేసేది?
లోన్ అప్లికేషన్ అంటే మనం డాక్యుమెంట్స్ అనేది తీసుకుంటాం. డాక్యుమెంట్స్ నార్మల్‌గా వాళ్ళ కేవైసీ డాక్యుమెంట్స్ కానీ, ఇన్‌కమ్ డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ తీసుకొని నార్మల్‌గా లెస్ పేపర్ వర్క్‌తోని మనం డాక్యుమెంటేషన్ ఆన్‌లైన్‌లోనే అయిపోతుంది మనకి.
ఓకే. ఓకే. దీని టెన్యూర్ ఎలా ఉంటుందండి అవాన్స్‌లో?
టెన్యూర్ 15 ఇయర్స్ వరకు ఉంటుంది.
15 years. Okay. Fine. And starting interest rate ఎలా ఉంది మీ దాంట్లో?
స్టార్టింగ్ వచ్చేసి 11.5 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
11.5 లెవెల్ నుంచి స్టార్ట్ అవుతుంది.
కంట్రీ వైస్ డాక్యుమెంటేషన్ ఏమైనా చేంజ్ అవుతుందా? లేదా సేమ్ డాక్యుమెంటేషన్ ఉంటుందా?
సేమ్ ఆల్ కంట్రీస్‌కి ఒకటే డాక్యుమెంటేషన్ ఉంటుంది. బట్ సెక్యూర్‌కి వచ్చే వరకు మనం ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా మ్యాండేటరీగా తీసుకుంటాం. అంతే.
రీపేమెంట్ ఎలా ఉంటుందండి? స్టూడెంట్ ఈఎంఐ చదువు అయిపోయాక కట్టుకోవాలా? చదువు పీరియడ్‌లో కట్టుకోవాలా? రీపేమెంట్ ఎలా ఉంటుంది మీ దాంట్లో?
వీళ్ళకి జస్ట్ ఏంటంటే అకౌంట్ యాక్టివ్‌లో ఉండడానికి జస్ట్ మనం వాళ్ళు పే చేసేది ఇంట్రెస్ట్ అమౌంట్ నుంచి పార్షియల్ అమౌంట్ మాత్రమే పే చేస్తారు.
సో, స్టడీ పీరియడ్‌లో ఇంట్రెస్ట్ మాత్రమే పే చేసుకోవాలి.
ఇంట్రెస్ట్ కూడా కాదు. డైరెక్ట్ ఇంట్రెస్ట్‌లో నుంచి పార్షియల్ అమౌంట్ మాత్రమే పే చేస్తారు.
ఓకే. ఓకే.
వాళ్ళకి మొత్తం ఇంట్రెస్ట్ అనేది అంటే ఈ ఈఎంఐ డైరెక్ట్ ఈఎంఐ కింద వస్తుంది. సో, జస్ట్ వాళ్ళకి పే చేసేది ఇంట్రెస్ట్ అమౌంట్ నుంచి పార్షియల్ అమౌంట్ పే చేస్తారు. సో, ఈఎంఐ అనేది స్టార్ట్ అయ్యేది వాళ్ళు మొత్తం కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా 1 ఇయర్ వాళ్ళకి ఎక్స్ట్రా గ్రేస్ పీరియడ్ కూడా ఇస్తాం.
ఓకే.
సో, ఇదంతా అయిపోయిన తర్వాతనే వాళ్ళకి ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం యూఎస్ఏ తీసుకుందాము. ఇప్పుడు యూఎస్ఏ ఎంబీఏ కోర్స్ ఉంది. ఆ ఎంబీఏ కోర్స్ చేశాక అతనికి 2 ఇయర్స్ వరకి ఇంట్రెస్ట్ ఒకటే కట్టాలంటున్నారు. ఆ 2 ఇయర్స్ తర్వాత మీరు గ్రేస్ పీరియడ్ ఎంత ఇస్తారు వాళ్ళకి? టైం ఏమైనా ఇస్తారా?
1 ఇయర్ మాత్రమే.
1 ఇయర్ ఇస్తారు.
ఎవ్రీ ఏ కంట్రీకైనా కూడా ఇప్పుడు సపోజ్ 2 ఇయర్స్ కోర్స్ ఉందనుకోండి.
ఓకే.
2 years course and 1 year grace period. So, total 3 years.
ఈ 3 years only they need to pay interest rate ఒకటే.
ఇంట్రెస్ట్ నుంచి partial amount.
Okay. Fine. After that మీకు ఈఎంఐ స్టార్ట్ అవుతుంది.
అవును.
ఓకే. ఏమైనా చార్జెస్ తీసుకుంటారా అవాన్స్‌లో education loan చేయడానికి?
ప్రాసెసింగ్ ఫీ తప్ప ఇంకేం చార్జెస్ ఉండవు.
ఓకే. కంట్రీ వైస్ ఏమన్నా చేంజ్ అవుతుందా? ప్రాసెసింగ్ ఫీ ఎలా ఉంటుంది ప్రాసెసింగ్ ఫీ మీ దాంట్లో?
ప్రాసెసింగ్ ఫీ అనేది 1%, 1% నుంచి 1.5 బేస్ మీద ఉంటుంది.
Okay. So, compare to Credila Avanse ఎందుకు బెస్ట్ అంటారు మీరు? అంటే లైక్ మీ ఒపీనియన్.
ఫాస్ట్ శాంక్షన్ ఉంటుంది.
ఓకే.
అండ్ మీకు ప్రొఫైల్ మీకు ఇన్‌కమ్ తక్కువున్నా కూడా మీకు శాంక్షన్ అవుతుంది.
ఓకే.
సో, మీకు మీ పేరెంట్స్‌కి ఇన్‌కమ్ డాక్యుమెంట్స్ లేకపోయినా యాస్ ఎ గ్యారంటర్‌గా వేరే వాళ్ళ మీ రిలేటివ్స్‌ని తీసుకొని వాళ్ళని బేస్ చేసుకొని కూడా మేము శాంక్షన్ చేస్తాము.
ఓకే అండి. అండ్ లోన్ ఎప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు అండి? లాకింగ్ పీరియడ్ ఎంత ఉంటుంది మీ దాంట్లో?
Login period?
Loan ఎప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు?
లోన్ అనేది మీరు 6 మంత్స్ డిస్బర్స్ అయిన 6 మంత్స్ తర్వాత మీరు ఎప్పుడైనా క్లోజ్ చేసుకోవచ్చు.
యెస్. క్లోజ్ చేసుకోవచ్చు.
లైక్ మీరు రీపేమెంట్ అయినా స్టార్ట్ చేయొచ్చు. సెవెంత్ డిస్బర్స్ అయిన సెవెంత్ మంత్ నుంచి రీపేమెంట్ స్టార్ట్ చేయొచ్చు. లేదు అంటే మీరు లోన్ క్లోజ్ చేసుకుంటా అన్న ప్రాబ్లమ్ లేదు.
ఓకే సంజన గారు. ఓన్లీ ఇండియా వాళ్ళకే చేస్తారా మీరు? అబ్రాడ్ వాళ్ళకి ఓన్లీ అబ్రాడేనా? ఇండియా కూడా చేస్తారా?
అబ్రాడ్ మాత్రమే చేస్తాం.
Only for international.
and International మేము అవాన్స్ అనేది ప్రాసెస్ చేసేది డొమెస్టిక్ చేస్తది, ఇంటర్నేషనల్ చేస్తుంది.
Okay.
But మేము ప్రాసెస్ చేసేది వచ్చేసరికి అబ్రాడ్ మాత్రమే. అండ్ మా అవాన్స్‌లోనే వేరే టీమ్స్‌కున్నాయి. అవి కూడా డొమెస్టిక్ కూడా చేస్తుంది.
ఓకే. సో, అన్సెక్యూర్డ్ మీరు చేసేది only based on parent income. సెక్యూర్డ్‌కొచ్చేసి సంజన గారు, మీరు ప్రాపర్టీస్ ఎలాంటివి తీసుకుంటారు?
ప్రాపర్టీ
కొన్ని విలేజెస్‌లో ఉంటాయి ప్రాపర్టీస్. సో, ఎలాంటివి యాక్సెప్ట్ చేస్తారు మీరు ప్రాపర్టీస్?
విలేజెస్‌లో కూడా యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండాలి. ఇండివిడ్యువల్ హౌస్ అయినా ఓకే. లేదా ప్లాట్ అయినా ఓకే. ఇండిపెండెంట్ హౌస్ అయినా, లేదు అంటే ఫ్లాట్ అయినా ఇవి ప్రాపర్టీస్ అనేది యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే. గ్రామ పంచాయత్ ప్రాపర్టీ కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు.
యాక్సెప్ట్ చేస్తాం. But Documentation అనేది క్లియర్‌గా ఉండాలి.
okay. ఓకే. ఇంత వాల్యూ అని ఏమైనా ఉంటదా అండి మీకు? ప్రాపర్టీ వాల్యూ మినిమమ్ ఎంత ఉండాలి?
లేదు. బట్ ఏంటంటే సెక్యూర్‌కొచ్చే వరకు మనకేంటంటే లోన్ అమౌంట్‌కి ఇప్పుడు 100% కొలాటరల్ ఉంటుంది కొన్ని కంట్రీస్‌కి.
Okay. Okay.
ఆ 100% కొలాటరల్ అనేది ఇప్పుడు లోన్ అనేది వీళ్ళకి 50 లాక్స్ వరకు నీడ్ ఉంది. బట్ వీళ్ళకి ప్రాపర్టీ వచ్చేసి 30 లాక్స్ వరకే ఉంది. సో, ఆ బేసిస్ మీద మనకి కొంచెం ప్రాబ్లమ్ అవుతుంది అక్కడ ప్రాసెస్ చేయడం.
Okay.
సో, అలా కాకుండా 2 ప్రాపర్టీస్ ఇచ్చినా ప్రాబ్లమ్ లేదు ఆ బేసిస్‌లో.
Okay. Okay. Fine. Unsecured process time ఎంతుంటుంది మీ దాంట్లో?
Unsecured process time 7 to 10 days. ఎందుకంటే లీగల్, టెక్నికల్ అన్నీ వెట్టింగ్ అవ్వాలి. వెరిఫికేషన్ అయిన తర్వాత మనకి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత 7 to 10 days పడుతుంది.
Okay. In case with property కొలాటరల్‌తో అంతా ఎంత టైం పడుతుంది? అవాన్స్ ఎడ్యుకేషన్ లోన్. ప్రాపర్టీతో అయితే సెక్యూర్డ్ లోన్.
ప్రాపర్టీతో అవుతేనే 7 to 10 days. నార్మల్‌గా Unsecured అంటే మీకు 2 డేస్‌లో అవుతుంది.
Okay. అన్సెక్యూర్డ్ వితిన్ 2 డేస్ మీరు శాంక్షన్ చేస్తారా?
ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంటే మీకు 2 డేస్‌లో శాంక్షన్ అవుతుంది.
ఓకే. ఓకే అండి. ఓకే అండి.
హ్మ్.
Thank you.
Thank you.